ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి గురించి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏ పని చేసినా బాగా ఆలోచించి ప్రజల గురించి ఏది మంచి జరుగుతుందో అదే చేయాలని పవన్ కళ్యాణ్ ఎప్పుడూ ఆలోచిస్తూ ముందుకెళ్తున్నాడు. కాకపోతే మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ని డిప్యూటీ సీఎం పదవి గురించి టీడీపీ వాళ్ళు సంథింగ్ ఏదో మాట్లాడాలనుకుంటున్నారు. అది కూడా యూట్యూబ్లో చూశాను నేను. ఏంటంటే నారా లోకేష్కి డిప్యూటీ సీఎం వేయాలని, అంటే వాళ్ళకి ఎక్కువ మెజారిటీ ఉంది కాబట్టి వాళ్ళది నడుస్తుంది. పవన్ కళ్యాణ్ ఆ పదవిలో ఉన్నాడు కాబట్టి ఆ పదవికి అంత గౌరవం దక్కింది. అయితే ఏ రాజకీయ నాయకుడైనా సరే పదవి గురించి ఆలోచించొద్దు, ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలని ఆలోచించాలి. ఆ ఆలోచనలో పవన్ కళ్యాణ్ ఎప్పుడు ముందుంటాడు. ఆయన పదవి ఉన్నా లేకున్నా ప్రజల గురించి అయితే సాయం చేస్తూనే ఉంటాడు. ఇలా ఏమైనా తప్పుగా మాట్లాడితే నాకు క్షమించండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గురించి వీడియోలు చూస్తుంటా కదా, పవన్ కళ్యాణ్ చేసే పనులు, తను సినిమాలో ఉండి కూడా ప్రజలకు చాలా సాయం చేసిండు. అదేవిధంగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మొత్తం రాజకీయంలో నుండి ప్రజలకు ఏ విధంగా సాయం చేయాలన్న ఆలోచనతోనే ముందుకు వెళ్తున్నాడు. ఎవరిని బాధ పెట్టాలని కాదు ఈ వీడియో, ఎవరైనా బాధ పెట్టింటే సారీ.